హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజైతే మన వీడియోలో chicken fry piece biryani అయితే చూపించబోతున్నాను. అది కూడా మనం రోజు ఇంట్లో నార్మల్గా వండుకునే రైస్తో చూపిస్తాను అనమాట. మామూలుగా బిర్యానీస్ అంటే బాస్మతి రైస్తో చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా మనం ఇంట్లోనే మామూలు రైస్ తోటి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. దమ్ బిర్యానీ చేసుకోవడం కంటే కూడా ఈ chicken fry piece biryani చాలా బాగా రెడీ అవుతుంది. అందులో చాలా టైం కూడా మనకి సేవ్ అవుతుంది అనమాట. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం ఎలాగో చూద్దాము. ఈ రెసిపీ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక వెడల్పుగా ఉండేటువంటి కడాయి పెట్టుకొని అందులోకి 3 నుంచి 4 టీ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడే అనమాట మనం ఆయిల్ యాడ్ చేసేది, ఎక్కడ ఆయిల్ యాడ్ చేయమన్నమాట. ఇలా ఈ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇందులోకి కొంచెం చెక్క అలాగే లవంగాలు యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది అనమాట చికెన్కి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఈ జీలకర్ర కూడా ఆయిల్లో మంచిగా చిటపట్లాడి ఫ్రై అయిన తర్వాత సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా వీటిని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు నేను మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నానండి. మీరు పెద్ద సైజు తీసుకుంటే ఒకటైతే సరిపోతుంది, చిన్నవైతే 3 తీసుకొని ఇలా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చిని ముక్కలుగా తుంచుకొని యాడ్ చేసుకొని ఈ పచ్చిమిర్చి కూడా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చి కరివేపాకు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఫ్రై పీస్ బిర్యానీలోకి పచ్చి కరివేపాకు ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర కొత్తిమీర లేకపోయినా సరే పచ్చి కరివేపాకు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు మంచి అరోమా వస్తుంది మనకి. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది అయితే ఒక 600 నుంచి 700 గ్రాముల వరకు ఉంటుందన్నమాట చికెను. అంటే హాఫ్ కిలోకి ఎక్కువ, ముప్పావు కిలోకి కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. ఇలా ఇదంతా ఒకసారి కలుపుకొని చిన్న పీసెస్గానే కట్ చేయించుకోండి. మరి బిర్యానీకి కట్ చేయించుకున్నట్టు కాకుండా మామూలుగా కర్రీకి ఎలా అయితే కట్ చేయించుకుంటామో అలా కట్ చేయించుకొని చికెన్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు వేసాను అనమాట. కల్లుప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా ఇవన్నీ మంచిగా ఈ చికెన్లో కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట.
ఇలా అంతా కలిసిపోయిన తర్వాత దీనికి మూత పెట్టుకొని మనము చికెన్ని కంప్లీట్గా వాటర్ అన్ని బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు మూత తీసి చూపిస్తాను చూడండి. మనకి చికెన్లోంచి చక్కగా వాటర్ అన్నీ రిలీజ్ అయిపోయాయి చూడండి. ఇలా వాటర్ అన్నీ రిలీజ్ అయ్యాయన్నమాట. వీటిని కూడా ఇనికేంత వరకు ఇనికించుకోవాలి మనం. అంటే ఆ చికెన్లోంచి వచ్చిన వాటర్తో చికెన్ అనేది ఒక 50 to 60% వరకు కుక్ అయిపోతుంది అనమాట. ఇలా ఈ విధంగా మొత్తం అడుగున ఏమన్నా ఈ విధంగా అంటుకుపోయి ఉంటే కొంచెం స్క్రేప్ చేసుకొని దాన్ని అంతా కలిపేసుకోవాలి. ఇందులోకి కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకి ముక్క కొంచెం ఉడకాలి కాబట్టి ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోండి. నేను అడుగంటుతుంది కాబట్టి వాటర్ యాడ్ చేశాను. మీకు అడగంటకుండా వాటర్ ఉంటే మాత్రం యాడ్ చేసుకోవాల్సిన పని లేదు. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కారం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేస్తున్నాను. మీ కారానికి తగినట్టు చూసుకొని వేసుకోండి. అలాగే ధనియాల పొడి ఒక 2 టీ స్పూన్ల వరకు వేస్తున్నాను అనమాట. ధనియాలు వేయించి పొడి చేసి వేసాను అనమాట. మీ దగ్గర పచ్చిది ఉంటే కొంచెం ఫ్రై చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసాను. ఇంకా ఏ మసాలాలు వేయలేదండి. మీ దగ్గర ఉంటే చికెన్ మసాలా యాడ్ చేసుకోండి. నేనైతే చికెన్ మసాలా యాడ్ చేయలేదు. ఈ విధంగా మొత్తం అంతా కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఆ వాటర్ అన్ని ఇనికిపోయి కొంచెం ఫ్రై లాగా అయ్యేంత వరకు ఉంచుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఈ కారం, ధనియాల పొడి ఇవన్నీ ముక్కకని బాగా పడతాయన్నమాట. చూసారా, ఈ విధంగా మనకి వాటర్ అన్ని ఇనికిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయ్యి పక్కకు వచ్చేసింది అనమాట. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ అడుగున అంటుకుపోయి ఉంటుంది కదా, దాన్ని అంతా ఈ విధంగా స్క్రేప్ చేసుకుంటూ కర్రీలోకి గ్రేవీ కలిపేసుకోవాలన్నమాట. చూసారా, మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా దీన్ని మనము ఒక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా మనం ఒక ప్లేట్లోకి కానీ ఒక బౌల్లోకి కానీ దీన్ని తీసి పెట్టుకోవాలన్నమాట. ఇలా అంతా తీసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనము రైస్ ఉడికించుకోవాలన్నమాట. నేను ఇక్కడ గ్లాసున్నర వరకు బియ్యం తీసుకున్నాను. అందుకని గ్లాసున్నర బియ్యానికి 3 గ్లాసుల వరకు ఎసరైతే పోస్తున్నాను అనమాట. నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసులు పోసాను అనమాట. మీరు బాస్మతి రైస్తో చేసుకున్నట్లయితే 2.5 గ్లాసుల వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగం, అలాగే మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాపత్రి, బిర్యానీ ఆకు, మీ దగ్గర ఉన్న హోల్ గరం మసాలాలన్నీ యాడ్ చేసుకోండి. చూసారా, ఇక్కడ నేను ఇవన్నీ యాడ్ చేశాను అనమాట. ఒక్కొక్కటి లిటిల్ బిట్గా యాడ్ చేశాను. ఎక్కువ మసాలాలు ఉంటే మళ్ళీ తినాలనిపించదు అనమాట. అందుకని నేను తక్కువ తక్కువగా యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఈ విధంగా అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. మనకి పై అంచులకి గ్రేవీ అనేది ఉంటుంది కదా, అది కూడా ఈ ఎసరులో కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోవాలండి, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్.
సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఎసరు మరిగేంత వరకు మరిగించుకోవాలన్నమాట. ఇలా ఎసరు మరుగుతున్నప్పుడు మనం ముందుగా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, అవి కొంచెం సేపు నానబెట్టి వేస్తున్నాను అనమాట. నేను గ్లాసున్నర బియ్యం అనమాట. 3 గ్లాసులు ఎసరు వేసాం కదా, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బియ్యం అంతా ఇందులోకి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దీనికి మూత పెట్టుకొని మనము మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. నేను పూర్తిగా అన్నం ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చక్కగా మనకి అన్నం అనేది మంచిగా ఉడికింది. కాకపోతే కొంచెం తడి తడిగా చెమ్మ ఉంటుందన్నమాట. ఇలా కొంచెం చెమ్మగా ఉన్నప్పుడే మనం అంతా కలుపుకొని ఇందులోకి మనం ముందుగా అది చికెన్ ఫ్రై ఉంది కదండి, మనం తీసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ఫ్రై అంతా దీని మీదకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ టైంలోనే ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోకుండా మధ్యలోకి వేసుకోవాలన్నమాట. మొత్తం గ్రేవీతో సహా ఇందులోకి వేసేసుకొని కొంచెం నేను వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి. చూసారా, మన చికెన్ ఫ్రై మొత్తం ఇలా రైస్ మీద వేసేసి ఒక 10 నిమిషాలు దమ్ పెట్టుకుంటే మనకి సరిపోతుందండి. ఇక్కడ వచ్చేసి ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, నెయ్యి తప్పకుండా వేసుకోవాలండి. నెయ్యి అనేది ఇలా నెయ్యి వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏ బిర్యానీలోకైనా నెయ్యి అనేది కంపల్సరీగా యాడ్ చేస్తారు, అప్పుడే మనకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనమాట ఈ నెయ్యి వల్ల. ఒక 10 నిమిషాలు మూత పెట్టి చూపిస్తాను. మూత పెట్టి ఒక దమ్ పెట్టుకోవాలన్నమాట మనము. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తాను నేను. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మన ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందులో ఇంకొక ఎగ్ కానీ పెట్టుకొని తిన్నారంటే చాలా బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా ఇంట్లో చేశారంటే ఎవ్వరు నమ్మరనమాట. ఎవరైనా సరే బయట నుంచి తెచ్చారా అని అడగాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ video నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. అంతేనండి ఈ video. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.